Hare Krishna. వీడియోను చూస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. Bhagavadgita పారాయణం ఎలా చేయాలి? Bhagavadgita అనేది ఒక ఎంతో దివ్యమైన గ్రంథం. సాక్షాత్తు కృష్ణ భగవానుడు అర్జునుల వారికి ఉపదేశించిన ఒక దివ్య గ్రంథం. అయితే Bhagavadgita పారాయణాన్ని పఠి పఠనం చేయాలి అనే ఒక ఆలోచన మీకు రావడం అనేది చాలా అద్భుతమైన విషయం. అయితే Bhagavadgita పారాయణం ఎలా చేయాలి, మాకు అసలు ఈ పారాయణం గురించి మాకు ఏమీ తెలియదు అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా చూడండి, మీకు మొత్తం వివరంగా అర్థమవుతుంది. ఇక Bhagavadgita పారాయణం అనగా Bhagavadgita శ్లోకాలు పఠనం చేయడం, అలాగే ఆధ్యాత్మిక చింతన, ఇవి రెండు హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన సాధనలలో పారాయణం కూడా ఒకటి. పారాయణం అంటే తపస్సు భావంతో భక్తితో అర్థవంతంగా ఒక గ్రంథాన్ని పఠనం చేయడం. Bhagavadgita పారాయణం అనేది శాంతిని అలాగే జ్ఞానాన్ని ఆత్మబోధనను పొందడానికి ఒక దివ్యమైన మార్గం. Bhagavadgita పారాయణం ఎలా చేయాలి? నేను మీకు ఒక ఏడు మార్గాల ద్వారా Bhagavadgita ను సంపూర్ణంగా పారాయణం చేయడం ఎలాగో చెప్తాను, శ్రద్ధగా వినండి. అయితే మొదటిది శుద్ధిగా ఉండాలి. శుద్ధిగా ఉండడం అంటే దేహశుద్ధి మాత్రమే కాదు, ఆత్మశుద్ధిని అలాగే మనస్సుని కూడా శుద్ధంగా ఉంచుకోవడం. అది ఎలాగండి అంటే స్నానం ఆచరించి దేహాన్ని శుద్ధి చేసుకొని మనస్సుని ఎవరి మీద కల్మషం లేకుండా, ఎవరి మీద కోపం లేకుండా ప్రశాంతంగా ఉంచుకొని భగవంతుని పైనే ధ్యాస పెడుతూ Bhagavadgita పారాయణం చేయడం చాలా ఉత్తమమైనది. ఇది మొదటిది. ఇక రెండవది పవిత్రమైన ప్రదేశం. పవిత్రమైన ప్రదేశం అనగానే మనకి గుర్తొచ్చేది ఏమిటి? Devalayam.
కాబట్టి దేవాలయానికి వెళ్ళి పఠనం చేయడం అనేది ఎంతో శ్రేయస్కరమైనది. దేవాలయంలో పఠనం చేస్తే ఆ పఠించినది మొత్తం కంఠస్థమైపోతుందని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు దేవాలయంలో పఠనం చేయడానికి ప్రాముఖ్యతనివ్వండి. లేదా పూజా గదిలో కానీ, లేదా మీ మనస్సు ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది అని మీరు భావిస్తారో అక్కడ కూర్చొనైనా పఠనం చేయొచ్చు. ఇది ఇక మూడవది, ఇది చాలా ముఖ్యమైన ఒక విషయం. ఏ రోజైతే మీరు Bhagavadgita పారాయణం ప్రారంభిస్తారో మొట్టమొదటి రోజు ఆ గ్రంథానికి దీపం అలాగే ధూపం సమర్పించాలి. అప్పుడు గ్రంథం పారాయణం చేయడానికి ఎలాంటి అవరోధాలు కలగకుండా పూర్తి చేయడానికి ఉపయోగపడే ఒక స్తోత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ గ్రంథపారాయణం దీపం సమర్పయామి ధూపం సమర్పయామి అని మనసులో అనుకుని దీపం ధూపం చూపించాలి. మొట్టమొదటి రోజు తప్పకుండా చేయవలసిన ప్రక్రియ. ఇక నాలుగవది గణేష ప్రార్థన. మనకి ఏ పూజ చేసినా ఏది ఎలాంటి తంతు జరిగినా కూడా మొట్టమొదటిగా ప్రార్థించేది వినాయకుడు. ఎందుకని? విఘ్నాలు తొలగిస్తాడు కాబట్టి ఆ విఘ్నరాజుని ముందుగా పూజిస్తారు. కాబట్టి ప్రతిసారి గ్రంథ పఠనం చేసే ముందుగా ఓం నమో గణపతయే నమః, ఓ విఘ్నరాజా గ్రంథ పారాయణం ఆరంభిస్తున్నాను, ఎలాంటి విఘ్నాలు కలగకుండా పూర్తి చేయించే బాధ్యత నీదే అని నమస్కారం చేసుకోవాలి. ఇది ప్రతిసారి గ్రంథం ప్రారంభించే ముందు చేయాల్సిన ఒక విధానం. ఇక ఐదవది ధ్యానం చేసి పఠనం ప్రారంభించాలి. ధ్యానం చేసి పఠనం ప్రారంభించడం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఎందుకు అంటే మనం రోజంతా బయటికి వెళ్ళి ఎన్నో చికాకులు అవి ఇవి మైండ్లో పెట్టుకొని ఇంటికి వస్తాం కదా. అందుకనే స్నానం చేసి ఐదు పది నిమిషాలు ధ్యానంలో కూర్చొని భగవంతుణ్ణి స్మరిస్తే గ్రంథ పఠనం చేయాలి అనే ఒక అభిప్రాయం మనసులో కలుగుతుంది. అప్పుడు గ్రంథ పఠనం చేస్తే మనకి చదివిందంతా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఇది చాలామందికి జరిగింది కూడా.
ఇక ఆరవది, ప్రతి అధ్యాయం ముగిసిన తర్వాత ప్రణామం చేయాలి. ప్రణామం అనగానే ఎవరికి చేయాలి అని గాబరా పడకండి, చెప్తాను అది కూడా. భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఓ పరమాత్మ, Bhagavadgita అనే ఒక దివ్య గ్రంథాల్లో ఒక అధ్యాయాన్ని పూర్తి చేసే భాగ్యం నాకు కల్పించావు, నీకు నమస్కారం స్వామి అని ఆ భగవంతుడికి నమస్కరించుకోవాలి. ఇక ఏడవది, నిత్యం లేదా వారానికి ఒకసారి చేయవచ్చు. ఏమిటండి అది అను అంటే, సమయానుసారం చాలామందికి ప్రతిరోజు పఠనం చేయడం, పారాయణం చేయడం కుదరకపోవచ్చు. అటువంటి వాళ్ళకి వారానికి ఒక రోజు పూర్తిగా భగవంతుడికి అర్పించి గ్రంథాన్ని పఠనం చేస్తే ఆ ఒక్క రోజులోనే ఒక అధ్యాయం పూర్తి చేయవచ్చు. ఇలా పద్దెనిమిది వారాలు క్రమం తప్పకుండా ఒకరోజు అధ్యాయం ప్రతి అధ్యాయాన్ని పూర్తి చేయగలిగితే పద్దెనిమిది రోజుల్లో గీత పూర్తవుతుంది. అంతే కదా. లేదు మేము ప్రతిరోజు పారాయణం చేయగలం, మాకు అంత సమయం ఉంది అనుకుంటే అది ఇంకా మంచిది. అలాగే ఇక పారాయణానికి ఉపయోగపడే కొన్ని విషయాలు. ఒకే రోజు మొత్తం పారాయణం చదవవచ్చా? ఇది అస్సలు వీలు కాని పని. ఎందుకంటే Bhagavadgita లో ఏడు వందల శ్లోకాలు, అలాగే ఒక్కొక్క శ్లోకానికి నాలుగేసి ఐదేసి పేజీల అర్థాలు ఉంటాయి. అర్థంతో పఠనం చేయడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే శ్లోకాలు చదవడమే కాదు, వాటి అర్థాలను తెలుసుకుంటూ చదువుతూ పఠిస్తే అది ఇంకా మంచిది. కాబట్టి మీకు ఎన్ని రోజులు పట్టినా కూడా శ్లోకాలు వాటి అర్థాలతో పూర్తి చేయగలిగితే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. శ్రీమాత్రే నమః.